బ్రాహ్మణుల మీద అంటున్నావు, ఉన్నదే అంటున్నాం కదా. వాళ్ళలాగా కావాలని హిందువులను కొట్టి ముస్లింలు కొట్టిరని ప్రచారం చేయడము, లేకపోతే బ్రాహ్మణులను గ్లోరిఫై చేసే విధంగా బ్రాహ్మణులకు సంబంధించిన సినిమాలు రావడము కదా. ఎంతో యుద్ధాలైనాయి. శాతవాహన ఇస్లాం పుట్టిందే ఏది 600 శక సంవత్సరం 600 700 సంవత్సరంలో. కానీ అఫీషియల్ గా వాళ్ళు మన దేశంలోకి వచ్చి పరిపాలన చేసింది 1100 1200 సంవత్సరం నుంచి, అంటే కాకతీయుల కంటే కొద్ది కొద్ది రోజుల ముందు నుంచి. అంతకంటే ముందు యుద్ధాలు జరగలేదా భారతదేశంలో? కళింగ యుద్ధం ఎవరి మధ్యలో అయింది? ముస్లింల మధ్యలో అయిందా? ఆ రాజులు కొట్టుకొని చచ్చినప్పుడు ఆ యొక్క రెండో పులకేసి ఎవరితోటి కొట్లాడిండు చెప్పండి? ముస్లింలు భారతదేశంకి రాకముందు భారతదేశంలో ఉన్న రాజులు యుద్ధాలు చేయలేదా? పానిపట్టు యుద్ధం ఒకటే దాని మీద సినిమా ఎందుకు వస్తుంది? అంతకుముందు రాజుల మధ్యలో అయిన యుద్ధాల మీద సినిమాలు రావాలి కదా. మళ్ళా ఇప్పుడు ఇవాళ ఏది యొక్క మన హంపీకి పోండి, అక్కడ సైనికులకి యొక్క ముస్లిం సైనికుల కోసం మసీదు కట్టబడ్డది. ఎవరు కట్టించిండ్రు? హిందూ రాజు అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు కట్టించిండు. తీయండి, ఝాన్సీ లక్ష్మీబాయి ఎక్కడైతే ఆమెను ఇవాళ ఆడ ఆమె సమాధి ఉందో ఆమె పక్కకు ఇంకో సమాధి ఉంటది. ఎవరిదో కనుక్కోండి, ఆమె సైన్యాధ్యక్షుడు ఎవరో కనుక్కోండి, మీర్ బక్షి ఏ మతమైనా కనుక్కోండి. శివాజీ మహారాజ్ కింద ఎంతమంది సైన్యాధ్యక్ష, మోర్ దాన్ 50% సైన్యాధ్యక్షులు ముస్లిమ్స్ ఉండే శివాజీ మహారాజ్ కింద. శివాజీ మహారాజును చంపేసి ఆయన కొడుకులని ఎందుకు కానీ పనికి రాకుండా చేసి పరిపాలనని సతారాలో కానీ పెట్టినవు, నామకే వాస్తు ఛత్రపతి అని వారికి టైటిల్ ఇచ్చినావు. కానీ అసలు పరిపాలన ఎవడు చేసిండు పూనాలో? ఇదే పేష్వా బాపనోడు కాదురా. ఇవాళ నిజంగా చెప్పండి మిత్రులారా, ఇవాళ ఆఫ్రికా దేశాలకు పోదాం. ఆడ ఏ ఆఫ్రికా దేశం అన్న పోని తెల్లోడు ఉంటాడా నల్లోడు ఉంటాడా చెప్పండి నాకు. శ్రీలంక పోదాం, తెల్లోడు ఉంటాడా నల్లోడు ఉంటాడా? మరి ఆయా దేశ వాతావరణ పరిస్థితులను బట్టి ఆయా రంగు అనేది అది వచ్చింది. ఎండను ఎక్కువ తట్టుకోవాలంటే అది బ్లాక్ బాక్స్ అంటారు, అంటే ఆ ఎండని తిప్పి కొడుతుంది, చర్మం నల్లగా అవుతుంది. ఇది ప్రకృతి ధర్మం. చలి ప్రాంతాలు ఉన్నోడు తెల్లగా అవుతుంది, ఎట్ ఏ టైంలో కాదు, over the period of time అవుతుంది. మిలియన్స్ ఆఫ్ సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అయితే అవుతుంది. ఎందుకంటే ప్రకృతి నుంచి తన తన కాపాడుతుంది. ఇప్పుడు మనమే చూద్దాం, వ్యవసాయానికి పోయే ఆ మహిళలు చూడండి, ఇంటి పట్టునున్న మహిళలు చూడండి, తేడా ఉండదా? తోలు రంగు తేడా ఉండదా? వ్యవసాయం పోయే అమ్మ ఒక నెల రోజులో ఒక మూడేళ్ళలో ఇంటికాడనే ఇంటి పట్టున ఉన్నది అనుకో, వ్యవసాయానికి పోకుండా తేడా అవుతుంది. You can easily see the change. అట్లాంటిది వేల వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అయితే తేడా కాదా? అన్నప్పుడు ఈ ఆఫ్రికాలో ఒక్క తెల్లోడు లేనప్పుడు భారతదేశంలో తెల్లోడు ఆడికెళ్ళి వచ్చే? ఇవాళ తమిళనాడు పోదాం, నల్లోళ్ళే ఉంటారు కదా, నల్లోళ్ళు అంటే నల్లతోలు ఉన్నోళ్ళు. మరి ఉన్నప్పుడు ఈ భారతదేశంలో యాడికేళ్ళు వచ్చే తెల్లోడు చెప్పు అంటే చలి ప్రాంతాల నుంచి వచ్చిండు. ఎక్కడ అవి? మంగోలియా, రష్యా కింది భాగము, ఆఫ్ఘనిస్తాన్ పై భాగము, ఆ ప్రాంతం అంతా ఆడ టర్కీ నుంచి మొదలు పెడితే ఈడ మంగోలియా దాకా అది చలి ప్రాంతాలు అవన్నీ. అక్కడ నుంచి వచ్చిండు. తజికిస్తాన్, తుర్కెమిస్తాన్ అక్కడ నుంచి వచ్చిండు. సంస్కృతం అనేది భారతదేశం భాషనా?
చెప్పండి. అది మొఘళ్ళు పరిపాలించిన, అంతకుముందు పరిపాలించిన ఆ యొక్క పర్షియా భాష కానీ, ఆ యొక్క ఇప్పుడు అవెస్తా అని ఉంటది ఈ యొక్క వీళ్ళది పార్సీలది, చదవండి, సేమ్ డిట్టో సంస్కృతం. ఓల్డ్ పర్షియా తీయండి, డిట్టో సంస్కృతం. సంస్కృతం ఇక్కడి భాషగానే కాదు, దానికి లిపి లేనే లేదు. దేవనాగరి లిపి అని తర్వాత ఈ హిందీని వాడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుళ్ళు మాట్లాడతారు. ఎవడు దేవుళ్ళు? వాళ్ళు అక్కడ పర్షియాలో డివా అని పిలుస్తారు, దాన్ని ఇక్కడ దేవా అన్నారు. ఎవడు వాడు? ఇక్కడ ఉన్నోళ్ళు ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ గిట్ల మొక్కుకున్నారు గ్రామ దేవతల్ని అట్లా తప్ప ఈడు తెచ్చిన విష్ణువులు బ్రహ్మలు ఇక్కడ వాళ్ళు కాదు. మనమేమో వాస్తవాలు చెప్తే నన్ను ప్రతి వీడియో కింద ఎన్ని అడ్డమైన కామెంట్లు, పెళ్ళామంట గీద. మీ వ్యక్తిగత జీవితంలోకి నేను పోతలేను. నేను వీడియో పెడితే నచ్చకపోతే మీకు పెట్టుకునే హక్కు ఉంది. ఫేస్బుక్, యూట్యూబ్లు నా ఒక్కని కోసం క్రియేట్ చేయలే. నీ హక్కుని నేను తీసేయనప్పుడు, నీ అమ్మ దగ్గరికి నీ అక్క దగ్గర నేను రానప్పుడు నా వ్యక్తిగత జీవితంలోకి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందిరా? ఏడున్నా మాట్లాడతాం, అమెరికాలున్నా మాట్లాడతాం, ఆఫ్రికాలున్నా మాట్లాడతాం. ఎందుకు మాట్లాడద్దు? మీరేమో చెత్త ప్రచారం చేయడానికి మీకు హక్కు ఉంటది, మాకు వాస్తవాలు చెప్పడానికి మాకు హక్కు ఉండదా? అది నేరమా? కాదు. ఇప్పటికి చెప్పండి మిత్రులారా, నేను చెప్తా, ఆ సనాతన ధర్మము ఆ బ్రిటిష్ వాడికి, నేను బ్రిటిష్ అని మెచ్చుకోలేదు, కానీ వాడి ఇంతో అంతో వాడి స్వార్థం ఉన్నా సరే ప్రజలకు మంచి చేసే ప్రయత్నం, వాడి స్వార్థం కోసమైనా ఇక్కడ దేశ ప్రజలు ఎవడో ఒకడు వాడికి సపోర్ట్ కావాలని చెప్పి వాడు ఎన్నో చట్టాలు తెచ్చిండు. చెప్తా ఏమేమి చట్టాలు తెచ్చిండు. సో అట్లాంటప్పుడు మీరేమో హిందూ ముస్లిం చెప్తా, నేను యొక్క ఏది రాసిస్తా, ఓకే, ఘంటాపదంగా, ఓకే, భారతదేశంలో హిందూ ముస్లిం అనేది ఏనాడు యుద్ధాలు కాలే, హిందువులు ముస్లిం కొట్టుకొని సావలే ఏనాడు. రాజ్య విస్తరణ కోసం అధికారం కోసం మాత్రమే యుద్ధాలు జరిగినాయి రాజుల మధ్యలో. అది హిందూ రాజు కావచ్చు, ముస్లిం రాజు కావచ్చు. ముస్లిం ఔరంగజేబు కింద ఏది శివాజీ మహారాజుని అతన్ని బంధించి తీసుకొచ్చినటువంటి రాజస్థాన్ మంత్రి ఎవడు, సైన్యాధ్యక్షుడు ఎవరు, జయసింహ ఎవడు, హిందువు కాదా? అక్బర్ కింద తాన్సేన్ కానీ మాన్ సింగ్ కానీ ఎవరు, రాజస్థాన్ సంబంధించిన వాళ్ళు హిందువులు కాదా? మొఘళ్ళు రాకముందు భారతదేశాన్ని పరిపాలించింది ఎవరు, రాజస్థాన్లు కాదా? పృథ్వీరాజ్ చౌహాన్ ఎవరు, వాళ్ళు హిందువులు కాదా? చెప్పండి. అక్బర్ జోధాని పెళ్లి చేసుకున్నాం హిందువు కాదా? అంటే భారతదేశంలో మొఘళ్ళు రాకముందు అత్యంత పరాక్రమవంతులు ఎవరు, రాజస్థానీలు. ఇలా జైపూర్ పోండి, ఎన్ని పెద్ద పెద్ద కట్టడాలు ఉంటాయి, ప్యాలెస్లు ఎందుకుంటాయి అంటే వాళ్ళంత రాజ్యం వెళ్ళిర్రు, అంత పరాక్రమవంతులు ఉన్నారు. మహిళలు కూడా ఏది యుద్ధం చేసేవారు, వారితో గెలవలేము అని చెప్పి వాళ్ళు సంధి చేసుకున్నారు. కానీ ఎవడో ఒక ఇద్దరు ముగ్గురు ముస్లిం రాజులు, వాడు నాదిర్ షా అనేటు, ఆ పర్షియాకు సంబంధించిన రాజులు నాదిర్ షా అనేటోడు ఒకడు, తైమూర్ అనేటోడు ఒకడు, వీళ్ళిద్దరు మాత్రమే కొంత సంపద దోసుకొని పోయినరు. ఆ గజని అనేటోడు ఒకడు, ఓకే, ఈ ముగ్గురు మాత్రమే దోసుకొని పోయినరు. ఒకడు ఆఫ్ఘనిస్తాన్ రాజ్యం పరిపాలించిండు, ఒకడు పర్షియా అంటే ఇప్పుడున్న ఇరాన్ లో పరిపాలించిండు, ఇంకోడు ఇప్పుడు ఉన్నటువంటి అదేంది తైమూర్ అంటాడు, అదేంది ఉజ్బెకిస్తాన్. సో అక్కడ వాడు ఈ ముగ్గురు తప్ప ఇంకోడు ఎవ్వడు కూడా భారతదేశ సంపద తీసుకోవాలి, బాబర్ ఎత్తుకోవాలి, గోరి ఎత్తుకోవాలి. వాళ్ళు ఇక్కడ రాజ్యం ఏలిండ్రు. వాడు కట్టిన తాజ్ మహల్ అయినా ఇంకో యొక్క ఎర్రకోట అయినా ఇక్కడనే ఉన్నాయి, ఇవాళ మనం వాడుకుంటున్నాం. అర్థమైందా? వాడొక్కడు నాదిర్ షా అనేటోడు వాడు, ఎందుకంటే అక్కడ సంపద లేదు, ఆఫ్ఘనిస్తాన్లో ఏం లేకుండే. కాబట్టి భారతదేశం సోనేకి చిడియా అంటే బంగారు పక్షి అని చెప్పి ఎవడో వచ్చి ఎత్తుకుపోయారు. ఎందుకంటే 1/3 27% ప్రపంచంలో ఉన్న మొత్తం సంపదలో దాదాపు 1/3 27% భారతదేశంలో ఉండే. ఆ కన్నుగొట్టే వచ్చిర్రు. ఎవడొచ్చినా, అది యూరోపియన్లు వచ్చినా, అంతకుముందు ముస్లిమ్స్ వచ్చినా, కానీ ముస్లిం ఆ స్టార్టింగ్ లా, కానీ తర్వాత ఈ గోరీ నుంచి మిగతా వాళ్ళందరూ ఇక్కడ వచ్చి సెటిల్ అయినరు. వాళ్ళకి అక్కడ అధికారం కోల్పోయి అన్నదమ్ముల మధ్యలో గొడవలు అయ్యి వాళ్ళకి బాబర్ ఎందుకు వచ్చిండు, వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని వేరే వాళ్ళు ఆక్రమిస్తే అతనితో కొట్లాడే శక్తి లేక ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిపాలన చేసిండు. వాడు ఎత్తుకోవాలి, బాబర్ ఎత్తుకోవాలి, హుమాయూన్ ఎత్తుకోవాలి. వాళ్ళు ఈ దేశాన్ని తమ దేశం అనుకున్నారు. అర్థమైందా? ఎప్పుడైతే ముస్లింస్ భారతదేశంకి వచ్చిర్రో ఈ బ్రాహ్మణుల యొక్క వివక్ష ఆధిపత్యం కొంతవరకు తగ్గింది. బ్రిటిషర్స్ వచ్చినాక ఇంకా చాలా తగ్గింది. ఇంత తగ్గితేనే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే జస్ట్ ఊహించండి. నేను చెప్తా ఆ చట్టాలు ఏందో. మీరేమో పొద్దుగాలేస్తే కాశ్మీరీ ఫైల్స్ అంటాడు. కాశ్మీరీలకేం చేసింది లేదు, హిందువులకేం చేసింది లేదు, ముస్లింలకేం చేసింది లేదు. పొద్దుగాలేస్తే ట్యాక్సులు తీసుకుంటావు కాదు, ఇప్పుడు ట్యాక్సులు తీసుకుంటే ఎప్పుడు గతంలో జీవించాలి, గతాన్ని ఎవ్వడు మార్చలేడు. అయినా పొద్దుగాలేస్తే గతం గురించి చెత్త నింపుతావు. మరి హిందువులకు ప్రధానే వాడు, ముస్లింలకు ప్రధానే వాడు, క్రిస్టియన్లకు ప్రధానే వాడు. క్రిస్టియన్ పోసుకునే పెట్రోల్ మీద ట్యాక్స్ తీసుకుంటున్నాడు, హిందువు దగ్గర ట్యాక్స్ తీసుకుంటున్నాడు. కానీ మన దృష్టి వాడు తీసుకునే ట్యాక్స్ నుంచి, వాడు దోపిడి నుంచి మరల్చాలి. అదానీ అంబానీలకేమో రుణాలు మాఫీ చేస్తాడు, రైతులకు రుణాలు మాఫీ చేయమంటే చంపేస్తాడు, మద్దతు ధర ఇవ్వమంటే చంపేస్తాడు. ఈ దోపిడీ నుంచి దృష్టి మరల్చడానికి పొద్దుగాలేస్తే హిందూ ముస్లిం మన దగ్గర దోసుకున్న సొమ్ముతోటి పెయిడ్ సోషల్ మీడియాలో పెట్టి వాట్సాప్లలో చెత్త ఎవడు మాట్లాడితే వాని మీద ఈ యొక్క బురద జల్లుడు. ఇంకా లేదు అంటే వానికి వీలైతే వాడిని చంపేసుడు, లేదు అయితే వాళ్ళని తీసి అరెస్ట్ చేసి లోపల వారేసుడు. ఎప్పుడో 10 ఏళ్ళు 20 ఏళ్ళ కిందనంట ఆమె అరుంధతి రాయ్ ఏదో మాట్లాడిందంట, ఇప్పుడు అరెస్ట్ చేసి లోపల పెట్టిండు ముండా కొడుకు. అంటే మాట్లాడే వీనికేమో చెత్త నింపే స్వేచ్ఛ ఉంది, అబద్ధాలు చెప్పే స్వేచ్ఛ ఉంది, కానీ వాళ్ళకి వాస్తవాలు చెప్పే స్వేచ్ఛ లేదా? ఎన్ని ఇప్పుడు ఆయుధం పట్టుకొని వాళ్ళు చేస్తేనే తప్పు. మళ్ళీ మన rss వాడు ఆయుధం పట్టుకుంటాడు, మళ్ళీ వీడు rss వాడు బ్రాహ్మణ ఆర్మీ పట్టుకున్నాడు అని చెప్పి వాడు భీమ్ ఆర్మీ పట్టుకుంటే వాడిని చంపేశాడు, వాడిని చంపుతాడు. డామినేషన్, ఈ వివక్ష, ఇది ఎన్నేళ్ళు ఎన్నాళ్ళు ఎందుకు భరించాలి? నువ్వు నీ అమ్మ కడుపులోకి ఎట్లా వచ్చినావు, మేము అట్టనే వచ్చినాం కదరా. నీ మీద ఎండ కొడుతుంది, మా మీద ఎండ కొడుతుంది కదా. నువ్వు ఒక రోజు వస్తున్నావు, మేము ఒక రోజు వస్తున్నాం కదా. ఎక్కడ డిఫరెన్షియేషన్ ఉంది?